Hi everyone, Telangana style బబ్బెర గుడాలు ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా మనం బొబ్బర్లను బయట కొనుక్కొని వస్తాం కాబట్టి అందులో రాళ్ళు ఉంటాయి. ఇలా వడగట్టుకోవడం ద్వారా రాళ్ళు అనేవి అడుక్కుండిపోతాయి. మనం ఎప్పుడైతే ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో దానికి టూ అవర్స్ బిఫోర్ మనం గుడ బొబ్బర్లని నానబెట్టుకోవాలి. ఒక టూ అవర్స్ తర్వాత స్టవ్ పైన పెట్టేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఉడకనివ్వండి. అందులో గుడాలకు తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఉడికించుకోండి. గుడాలు ఉడికాయా లేవా అని చెక్ చేసుకోవడానికి అందులోంచి కొన్ని గుడాలను తీసి ఇట్లా స్మాష్ చేయండి. నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వాటర్ వడగట్టుకోండి. వాటిని పక్కన పెట్టుకొని అందులోకి సరిపడా ఐటమ్స్ తీసుకోండి. కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్ అండ్ జీలకర్ర ఆవాలు. మనం వాటర్ వంపుకున్న తర్వాత కూడా అందులో కొంచెం వాటర్ ఉంటుంది. సో ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టి స్టవ్ పైన పెట్టుకోండి. పక్కన చిన్న కడాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్, జీలకర్ర ఆవాలు, పచ్చిమిర్చి పచ్చిమిర్చి కొంచెం గోలిన తర్వాత ఉల్లిగడ్డ వేసి ఉల్లిగడ్డ మంచి గోలేలాగా ఉంచండి. ఆనియన్ గోలిన తర్వాత అందులో మనం ఇందాక పక్కన తీసి పెట్టుకున్న కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. గుడాలకు సరిపడా పసుపు కూడా యాడ్ చేసుకోండి. చూసారా, మనం టూ మినిట్స్ స్టవ్ పైన పెట్టుకోవడం వల్ల వాటర్ అనేది మొత్తం ఆవిరైపోయింది. ఈ గుడాలని క్విక్లీ అండ్ ఈజీ స్నాక్స్ అని చెప్పొచ్చండి. ఈ విధంగా ప్రిపేర్ అయిన పోపుని ఇందాక మనం ఉడకనించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ గుడాలలో యాడ్ చేసుకోండి. మొత్తం గుడాలకి కలిపేసేయండి. అంతే అండి, మన టేస్టీ టేస్టీ తెలంగాణ స్టైల్ బబ్బెర గుడాలు రెడీ.